ఓటమి భయంతోనే జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలను మారుస్తున్నారని అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ విమర్శించారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ పేదల టిడ్కో గృహాలను అమ్ముకున్నారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవగానే పెంచిన కరెంటు, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గిస్తామన్నారు.
ఈరోజు మా అనకాపల్లి నియోజకవర్గంలో ఒక ఫేక్ కాల్స్ నేను భావిస్తున్నాను. ఆ ఫేక్ కాల్ 59 seconds news. ఆ మొబైల్ నెంబరు 8038461027. ఈ నెంబర్తో మా అనకాపల్లి నియోజకవర్గంలో మా క్యాడర్ అందరినీ కన్ఫ్యూజ్ చేసే విధంగా కొందరు ప్రముఖ వ్యక్తుల పేర్లతో నాకు తెలుగుదేశం పార్టీలో ముప్పు ఉందని, రేపు రాబోయే రోజుల్లో సీట్ రాదని ఒక రాంగ్ మెసేజ్ వాయిస్ కాల్ ఈవేళ ఉదయం నుంచి మా కార్యకర్తలందరూ కూడా అబద్ధ వైసీపీ నాయకులకి గతంలో కూడా మనం చూసాం, కోడికత్తి డ్రామా చూసాం, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చూసాం. ఈ వైసీపీ నాయకులకి ఇది అలవాటు, దొంగదారి ఎత్తుక్కొని ఎలాగ మైండ్ గేమ్ ఆడాలనేది ఒక పన్నాగ పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అనకాపల్లి నియోజకవర్గంలో చాలా స్ట్రాంగ్. దానికి ఉదాహరణ 2014లో నేను చంద్రబాబు గారు నాకు సీట్ ఇచ్చిన తర్వాత ఆ రోజు చాలా పలు ఛానళ్ళు, పలు టీవీలు, పలు పేపర్లు కూడా వక్రీకరించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్ నీతి నిజాయితీగా ఆ రోజు 2014 ఎలక్షన్లో 23,775 ఓట్లు మెజార్టీతో గెలిపించారు. ఈ రోజు కూడా మళ్ళీ ఎలక్షన్లో ఈ మైండ్ గేమ్ ఆటకి ఈ ఫేక్ కాల్స్ తోటి ఇచ్చారు. నేను సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేశాను ఆన్లైన్లో. అలాగే మన జిల్లా ఎస్పీ గారికి కార్యాలయంలో కూడా నేరుగా సైబర్ క్రైమ్కి కూడా కంప్లైంట్ జరిగింది. వారికి తెలుసో తెలియదు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు సైబర్ క్రైమ్ యాక్ట్ చాలా స్ట్రాంగ్ ఇండియాలో, దీనిపై చట్టం కూడా చేశారు. ఇలాంటి ఫేక్ కాల్స్ వస్తే కఠినమైన నిర్ణయాలు, కఠినమైన శిక్ష అర్హులు అవుతారని భారత రాజ్యాంగంలో చట్టం కూడా చేశారు. దీనిపై శిక్షించే వరకు మేము వెనకాడం, దీనిపై న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం. ముందు యాజ్ పర్ లాగా ప్రకారంగా ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాం, మాన్యువల్గా ఎస్పీ గారికి ఇచ్చాం. రేపు దీనిపై కఠినమైన చర్యలు తీసుకోకపోతే మేము కూడా కోర్టును ఆశ్రయిస్తాం. ఈ ఫేక్ కాల్స్ వల్ల ఆ రోజు చూసాం మనందరం ఎయిర్పోర్ట్లో ఒక మైండ్ గేమ్ ఒక హాస్యాస్పదంగా ఉండదు కోడికత్తి డ్రామా. ఈ రోజు కూడా ఆ కోడికత్తి చూపించి డ్రామా ఆడిన సీన్కి, ఆ సీన్ అనే వ్యక్తికి ఈ రోజు కూడా కోర్టుకి అటెండ్ అవ్వట్లేదు ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి దాంట్లో గనుడు ఆ రోజు చూసాం మనం, తన తల్లిని తన చెల్లిని ఈ కోడికత్తి డ్రామా సొంత తండ్రి తర్వాత తండ్రి వివేకానంద రెడ్డి హత్య, ఆయన చంపి ఆ హత్య కూడా చంద్రబాబు నాయుడు వైపు మళ్ళించాడు. ఆ రెండు కూడా న్యాయస్థానంలో న్యాయమే గెలిచింది. ఆ రోజు వరకు 2019 ఎలక్షన్లో ఇలాంటి మైండ్ గేమ్ ఆడి, ఒక్కసారి అవకాశాన్ని ఇలాంటి మైండ్ గేమ్ ఆడి లేనిపోని కథలు వెళ్ళి వాళ్ళు అధికారం చేయించుకున్నారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకి అందరూ కూడా కళ్ళు తెరిచారు. అందరూ ఒకటే చెప్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు, అనియా కోడికత్తి డ్రామా మళ్ళా స్టార్ట్ అయింది, వివేకానంద రెడ్డి హత్య చేసినట్టు ఇప్పుడు మళ్ళా డ్రామా స్టార్ట్ చేశారు. ఈ వైసీపీ వాళ్ళందరూ బుద్ధి చెప్పాలా, మీరు కంపల్సరీగా ఆన్లైన్ లో సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేయండి. అలా వచ్చిన ఫోన్స్ అబౌట్ 3000 అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేయండి, ఎస్పీ గారికి కూడా నేరుగా కంప్లైంట్ చేయండి. ఈ దుర్మార్గులు రికార్డులు కూడా వ్యవస్థలో తారుమారు చేస్తేనే ఆన్లైన్ కంప్లైంట్ చేయమన్నారు. అందుకే ఆన్లైన్ కంప్లైంట్ చేసి ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాం. ఇదో దుర్మార్గులు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఉదాహరణ, ఆయనపై కేసు పెట్టారు, ఆధారాలు లేవు, మనీ కూడా ఎక్కడ బ్యాంకులో ఆయన పేరుని ఆయన అకౌంట్లు కానీ ఆయన కంపెనీలు కానీ ఎక్కడ కూడా ఏ విధమైన లావాదేవీలు లేవని హైకోర్టు కూడా ధృవీకరించింది. ఇలాంటి మాయ పనులన్నీ కూడా, ఇలాంటి బూటపు పనులన్నీ కూడా వాళ్ళకి అలవాటు. ఇది వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇక్కడ పన్నాగ పడుతుడు. దీనికి సరైన గుణపాఠం చెల్లించుకునే సమయం ఆసన్నమైంది.